Audio Jungle.
స్థితి అందున సంపన్న స్థితి అందున నడచినను ఎగిరినను సంతృప్తి కలిగి యుందునే. Praise the Lord. దీన స్థితి అందున సంపన్న స్థితి అందున నడచినను ఎగిరినను సంతృప్తి కలిగి యుందునే. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాజా జగమెరిగిన నా యేసు రాజా. బలహీనతలయందున అవమానములయందున పడినను కృంగినను నీ కృప కలిగి యుందు. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాజా జగమెరిగిన నా యేసు రాజా. Praise the Lord. సీయోను శాలేము మన నిత్య నివాసము, చేరుటయే నా ధ్యానము, ఈ ఆశ కలిగి యుందును. అవునయ్యా, సీయోను శాలేము మన నిత్య నివాసము చేరుటయే నా ధ్యానము, ఈ ఆశ కలిగి యుందును. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము అనుబంధము, మన బంధము యేసయ్యా అనుబంధము, విడదీయగలరా ఎవరైనాను మరి ఏదైనాను, విడదీయగలరా ఎవరైనాను మరి ఏదైనాను. రాజా జగమెరిగిన నా యేసు రాజా, అవునయ్యా రాజా జగమెరిగిన నా యేసు రాజా. హల్లెలూయా. Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి లైవ్ మధ్యలో ఆగిపోయిందండి, అదేంటి విషయం అనేది తెలియదు కానీ మరి మీకు వీడియో రూపంలో నేను వాక్యాన్ని అందించాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది కనుక ఈ కొద్ది సమయం పాటు దేవుని వాక్యాన్ని మనమందరం కూడా ధ్యానిద్దాము. అసలు మనం ఎక్కడ వర్ధిల్లుతున్నాం, ఎక్కడ వర్ధిల్లగలుగుతాము అనే ఈ ప్రశ్నకి ఒక చిన్న మాట మనము వాక్యంలో పరిశీలన చేసినట్లయితే దేవుడు సూటిగా ఆ మాటని మనతో మాట్లాడతాడు. ఒకసారి ఆ వాక్యాన్ని మనం పరిశీలన చేద్దాం. తొంభై రెండవ కీర్తన ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. కొద్ది సమయం పాటు ఈ చిన్న వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి.
తొంభై రెండవ కీర్తన పదమూడవ వచనములో అక్కడ ఒక మంచి అర్థంతో కూడినటువంటి మాటలు రాయబడి ఉంటాయి. దావీదు మహారాజు ఎలా వర్ధిల్లాడు, అసలు ఎలా వర్ధిల్లగలిగాడు అనే విషయాన్ని మనం చూసినట్లయితే ఆ తొంభై రెండవ కీర్తనల గ్రంథంలో ఆ పదమూడో వచనంలో మనకు కనబడుతూ ఉంటుంది. ఒకసారి క్లుప్తంగా దాన్ని పరిశీలన చేద్దాం. మరలా ఒకసారి చెప్తాను. తొంభై రెండవ కీర్తన పదమూడవ వచనం మొదటి మాట మనం చదువుతాం. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లెదరు. హల్లెలూయా. ఇక్కడ క్లుప్తంగా దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే ప్రియమైన వార్లారా, యెహోవా మందిరంలో అంట అంటే యెహోవా మందిరములో నాటబడిన వారై వర్ధిల్లెదరు అని దేవుని వాక్యం చెప్తుంది. యెహోవా మందిరంలో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. అంటే ఈ మాట ఎందుకు మరొక్కసారి నేను జ్ఞాపకం చేస్తున్నానంటే, ఈ రోజుల్లో చాలామంది అనుకునే విషయాలు ఏంటంటే, నేను చాలా డబ్బులు సంపాదిస్తున్నా, నేను చాలా వ్యాపారం చేస్తున్నా, నేను చాలా పనిలో కష్టపడుతున్నా, నేను చాలా ఉద్యోగంలో ఎంత అంటే చాలా కష్టపడుతున్నా అని, సో దానికి నేను చాలా డబ్బులు సంపాదించగలుగుతున్నా, వర్ధిల్లగలుగుతున్నా అని చెప్పి చాలామంది అనుకుంటారు. అయితే విషయం ఏంటంటే, వర్ధిల్లే విధానం ఎక్కడుంది, వర్ధిల్లే విధానం ఎక్కడుంది అని మనము బైబిల్లో పరిశీలన చేస్తే తొంభై రెండవ కీర్తన పదమూడవ వచనంలో క్లుప్తంగా తెలియపరుస్తూ ఉంది దేవుని వాక్యము. యెహోవా మందిరంలో అంట నాటబడిన వారై మన దేవుని ఆలయములో వర్ధిల్లుదురు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. అయితే దేవుని వాక్యము ఆ మాటలు సెలవిస్తూ ఉన్నది. దేవుని మందిరములో ఎట్లా వర్ధిల్లుదరయ్యా? మీకేం పని పాట ఉండదు, మా పని పాటలన్నీ ముగించ మేము వదిలిపెట్టుకొని పక్కన పెట్టుకొని దేవుని మందిరానికి రావాలని ఇదే సొల్లు చెప్తారు మీరు అని చాలామంది అనుకుంటారు. అయితే మీకు చెప్తే మాకేం రావు. మెయిన్ విషయం ఏంటంటే అండి, వర్ధిల్లుతున్నావు వర్ధిల్లుతున్నావు రీజన్ ఏంటంటే దేవుడు నిన్ను ఒక స్థానంలో పెట్టాడనే ఆ విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. దేవుడు నిన్ను ఎంతగా ప్రేమిస్తే నువ్వు ఆ స్థాయికి వచ్చావో నువ్వు గమనించు. దేవుడు నిన్నెంతగా నిన్ను హెచ్చించి నీ పైన అంతగా కృప చూపిస్తే నువ్వు అంతగా వర్ధిల్లుతున్నావో ఆలోచించు. అంతేగాని నీ అంతట నువ్వే ఎదిగిపోయి నీ అంతట నువ్వే సంపాదించేంత అది లేదు. ఎందుకంటే తల్లి గర్భములో పుట్టినది మొదలుకొని నువ్వేం సంపాదన కొరకు పరిగెత్తిన వాడవు కాదు. నువ్వు తల్లి గర్భంలో పుట్టినప్పుడు ఆ పడక మీద నుండి ఆలోచించిన వాడవు కాదు. ఇలా సంపాదించాలి అలా సంపాదించాలనే కాదు. దేవుని వాక్యం ఏమంటుందంటే, తల్లి గర్భములో రూపింపబడక మునిపే నా కన్నులు నిన్ను చూసినవి అని దేవుని దేవుడు అంటా ఉన్నాడు. నువ్వు తల్లి గర్భంలో పిండమై ఉండగానే నేను నిన్ను ఎరిగి ఉన్నాను అంటాడు. సో ఆ క్షణము నుండే, తల్లి గర్భములో పిండమై ఉన్న క్షణము నుండే దేవుడు నిన్ను ప్రేమిస్తూ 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 ఈరోజు పాతిక ముప్పై సంవత్సరాల వాడివయ్యావు. అన్ని సంవత్సరాలుగా నిన్ను ప్రేమిస్తున్నావుగా ప్రేమిస్తున్నాడు గనుకనే ఈరోజు నువ్వు ఇంతటి గొప్ప స్థాయిలో స్థితిలో నువ్వు ఉన్నావన్న సంగతి ఏనాటికి మర్చిపోవద్దు ప్రియమైన సహోదరి సహోదరుడా. ఆయన ప్రేమించాడు గనుకనే మనం ఈ రోజు వరకు కూడా వర్ధిల్లుతున్నాం. సో ఎక్కడ వర్ధిల్లుతున్నాము అంటే, దావీదు మహారాజు ఎక్కడ వర్ధిల్లాడు చూడండి. యెహోవా మందిరములో నాటబడిన వాడైతేనే అధికముగా ఆయన ఆలయంలో వర్ధిల్లుతాడంట. ఈరోజు చాలామంది, నేను చెప్తాను కొన్ని జరిగిన సంఘటనలు చెప్తాను వినండి. చాలామంది ఆదివార సమయంలో దేవుని మందిరాన్ని వదిలిపెట్టుకొని, ప్రార్థనని వదిలిపెట్టుకొని, పునరుద్ధానపు ఆరాధనని వదిలిపెట్టుకొని వారి ఉద్యోగము, వారి వ్యాపారము, వారి చేతి పను చేతి పనులు అంటూ బయలుదేరుతూ ఉన్నారు అనేకులు ఈ రోజుల్లో. సో వారికి జరుగుతున్న విషయం ఏంటంటే చాలా నష్టపోతున్నారు. అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, చేతి పనులు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఎవ్రీథింగ్ టోటల్ లాస్. ఎందుకు అంటే దేవుని మందిరాన్ని నువ్వు పక్కన పెడుతున్నావు కాబట్టి నీకొచ్చే ఆ ఆశీర్వాదం కూడా పక్కకి వెళ్ళిపోతుంది. అందుకే దేవుని వాక్యం అంటాడు కదా అంటది కదా, భక్తిహీనులతో నివసించుట కంటేను నీ మందిర ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రియమైన వార్లారా, ఇక్కడ ఎక్కడ వర్ధిల్లాడు మనము? సరే, ఆయన వర్ధిల్లింది మనం పక్కన పెడదాం. మరి ఇప్పుడు మనం ఎక్కడ వర్ధిల్లాలి? మనం వర్ధిల్లాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ఒకటి దేవుని మందిరానికా, లేదు రెండోది లోకంలోనా? మనం ఎక్కడ వర్ధిల్లుతామనే క్వశ్చన్ ఈరోజు మనం మనల్ని మనం వేసుకోవాలి.
ఇక్కడ చూడండి, దేవుని వాక్యం క్లుప్తంగా ఉన్నది. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆలయములో వర్ధిల్లుదురు. ఎస్, క్లియర్గా ఉంది. దేవుని మందిరములో ఎవరైతే నాటబడతారో వారు దేవుని ఆలయములో ఆలయములో అత్యధికముగా వర్ధిల్లుతారంట. ఎప్పుడైతే నువ్వు దేవుని మందిరములో నాటబడతావో, నాటబడడం అంటే ఎలా అనుకుంటున్నారు? దేవుని మందిరంలో రేయం పగలు నువ్వు ఆయనను మహిమపరిచి స్తుతించి ఆయనను వేడుకొనడమే ఆ మందిరంలో నువ్వు నాటబడడం. సేవకునితో సహకారంగా, సేవా పరిచర్యలో సహకారంగా, ఆ సేవకునికి నువ్వు అన్ని విధాలుగా ప్రార్థనలోను అన్నిట్లోనూ సహకారంగా ఉండి దేవుని మందిరములో నీ పాత్ర నువ్వు కొనసాగించినప్పుడే నువ్వు నాటబడతావు దేవుని మందిరములో. ఆ నాటబడినప్పుడే నువ్వు వర్ధిల్లుతావు అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి మనము ఎక్కడ వర్ధిల్లుతామో ఒక్కసారి మనల్ని మనం క్లుప్తంగా పరిశీలన చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడ వర్ధిల్లుతామయ్యా అంటే, నాకు సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చింది, నెలకి లక్ష రూపాయలు సంపాదిస్తున్నా, సో నేను అక్కడ అధికముగా నేను డబ్బు సంపాదించి వర్ధిల్లుతా అంటారు చాలామంది. నో నో నో, అస్సలు. ఈరోజు ఎంతోమంది సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసేవారు దేవుని మందిరాన్ని పక్కన పెట్టి ఉద్యోగాలంటూ వెళ్తూ ఉన్నారు, ఆఫీసులు అంటూ వెళ్తూ ఉన్నారు. వాళ్ళకి జరుగుతున్నాయి ఈరోజు జీతాలు కరెక్ట్గా ఇవ్వరు, పని మాత్రం సక్రమంగా చేయించుకుంటారు కంపెనీ వాళ్ళు. ఈ సాఫ్ట్వేర్ వ్యవస్థలు అనేవి వారితో పనులు చక్కగా చేయించుకుంటారు. సమయము జీ నెల ఆఖరికి వచ్చేటప్పటికి జీతము సరిగా ఇవ్వరు ఎవరికి. ఈరోజు చాలా మందిని చూస్తూ ఉన్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, అట్లాంటి విధానాలు మీరెవరు కూడా ఎదుర్కోకూడదు. అంటే ముందు దేవుని మందిరములో నాటబడాలి. నువ్వు దేవుని మందిరంలో నాటబడినప్పుడు నువ్వు అధికముగా వర్ధిల్లుతావు అని దేవుడే సెలవిస్తా ఉన్నాడు కదా. మరి ఇంకా నీకు సందేహం ఎందుకు? దేవుడు అంటున్నాడు ఆది కాండంలో అంటాడు కదా, ఆరు దినములు అంట. అంతెందుకంటే ఆరు దినాలు దేవుడు కష్టపడి ఈ సృష్టిని, భూమి ఆకాశాన్ని, జీవరాశులని, ప్రతి పంచభూతాలని సృష్టించి ఆరో దినమున విశ్రమించి ఆ శ్రమించాలి. ఆరు దినములు పనిచేసి ఏడో దినమున విశ్రమించాడని దేవుని వాక్యం కనబడతాం. అంటే ఆ ఏడో దినానికి ఉన్న ప్రత్యేక దిన ప్రత్యేకత ఏంటంటే ఆయనను ఆరాధించాలి అన్నదే ఆయన ముఖ్య ఉద్దేశము. అందుకే మనతో కూడా అంటున్నాడు, నువ్వు ఆరు రోజులు దునియా ఏమైనా చేసుకో, ఈ ఆరు దినాలు నువ్వెంతైనా కష్టపడు, ఈ ఆరు దినాలు నువ్వెంత పని అయినా చేసుకో, ఈ ఆరు దినాలు నీ రెక్కలు ముక్కలయ్యేలాగా నువ్వు కష్టపడు, కానీ ఏడో దినం మట్టుకు మాత్రం నీకంటూ విశ్రాంతి ఉండాలి. అంటే నువ్వు ఆదివారము దినమున దేవుని మందిరంలో ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు మహా ఎక్కువైతే ఆ మూడు గంటలు దేవుని మందిరంలో కూర్చొని మిగతా టైంలో ఇంట్లో రెస్ట్ తీసుకుంటావు కదా, అదే విశ్రమించడం అంటే. ఇది కూడా ఈ రోజుల్లో క్రైస్తవులకి బరువైపోతూ ఉన్నది. అదే సినిమాలకు వెళ్తామంటే టికెట్లు ముందుగానే వారం ముందు బుక్ చేస్తారు, షికార్లకు వెళ్ళాలంటే ముందుగానే బయలుదేరతారు, ఇంకేదైనా పనులు ఉన్నాయంటే ముందుగానే బయలుదేరతారు, ఇంకా ఏదైనా ఫంక్షన్స్ ఉన్నాయంటే, ఫంక్షన్స్ ఏమైనా ఉన్నాయంటే వాటికి కూడా ముందుగానే బయలుదేరతారు. అన్నింటికి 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 సమయం నీకుంది, అన్నింటికి సమయాన్ని కల్పించుకుంటావు, అన్నింటికి నీవు ఆ సమయాన్ని అప్పగించుకుంటావు. కానీ దేవుడి దగ్గరికి వచ్చేటప్పటికి నీకు నీరసం వస్తుంది, నీకు బలహీనత వస్తుంది, నీకు అనారోగ్యం వస్తుంది, నీకేదో ఒక ఆటంకం వస్తుంది. అదే మిగతా పనులన్నీ నువ్వు చేసుకోవాలంటే ఏది అడ్డు రాదు. దేవుని మందిరంలో కూర్చొని చప్పట్లు కొట్టడానికి భారం అవుతుంది ఈ నేటి క్రైస్తవ్యానికి. జస్ట్ నువ్వు చేసేది ఏం లేదు, చప్పట్లు కొట్టడమే. లేదు ఆదివారం వస్తే చర్చిలో కూర్చొని చప్పట్లు కొట్టడానికి బరువు అవుద్ది. అదే ఆదివారం దినంలో ఎవరినైనా కొట్టడానికి వెళ్ళరా అంటే మాత్రం వెళ్తావు, పరిగెత్తుకుంటూ వెళ్తావు. ఆన్ని కొట్టడానికి బలం వస్తావని, కానీ చప్పట్లు కొట్టడానికి బలం రాట్లా, దేవుణ్ణి ఆరాధించడానికి బలం రాట్లా, దేవుణ్ణి మహిమపరచడానికి నీకు బలం రాట్లా. ఛే, ఎంత అవమానం అండి. అందుకే దేవుడు ఏడుస్తూ ఉన్నాడంట. మన పరిస్థితులు చూసి కాదండి, ఓయ్, మనం చేసే పనులను బట్టి ఆయన బాధపడుతున్నాడు, ఆయన ఏడుస్తూ ఉన్నాడు. ఇకనైనా ఒక్కసారి నిన్ను పరీక్షించుకో ప్రియమైన సహోదరి సహోదరుడా. దేవుని పని ముందా, లేదు మన ఉద్యోగాల ముందా అనేది మనల్ని మనం పరీక్షించుకోవాలా. లేదనుకోండి మనం ఇక్కడే ఆగిపోతాం, ఇక్కడే ఆగిపోతాం అంతే. మన జీవితం ఇక్కడే. అంటే ఏదో జరిగిద్దని నేను అంట్లా, మనం సంపాదించే సంపాదన అన్నీ మనం అనుకున్నవన్నీ కొలాప్స్ అవుతాయి, అన్నీ తారుమారు అవుతాయి. చాలా అనుభవించాను కనుక అనుభవపూర్వకంగా నేను ఈరోజు నేను మీకు చెప్పగలుగుతున్నాను ప్రియమైన సహోదరులారా. నిజంగా అండి, నేను మారు మనసు పొందాక కొన్ని పనులు నాకు ఆదివారం రోజు వచ్చాయి. అప్పటికి నేను పరిచర్యలో అడుగు పెట్టినప్పుడు ఏం జరిగేవంటే, కొన్ని పనులు ఆదివారం దినమునే పెట్టేవాళ్ళు కదా. ఆ పని నేను అనుకోని వెళ్ళినప్పుడు అదంతా అట్టర్ ఫ్లాప్ అయిపోయేది. అదంతా నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరిగేది కాదండి. అంత నష్టపోయేవాడిని, అంత కష్టపడేవాడిని, కానీ ఏది కూడా ఫలితం వచ్చేది కాదు.
ఎప్పుడైతే దేవుని మందిరంలో కూర్చోవడము నేను నేర్చుకున్నానో, దేవునికి ముందు ప్రాధాన్యత ఇవ్వడం నేర్చుకున్నానో, దేవుని సమయాన్ని దేవునికి ఇవ్వడం ఎప్పుడైతే నేర్చుకున్నానో అప్పటి నుండి నా స్థితి నేను ఊహించని విధానంలో నా దేవుడు పెట్టాడు. నిజంగా ఆయన గొప్పవాడు. ఆయనకు నువ్వు ప్రథమ స్థానం నువ్వు ఇస్తే ఆయన నిన్ను గొప్పగా హెచ్చిస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇప్పటికీ నిన్ను హెచ్చిస్తున్నాడు, ఇప్పటికీ నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. ఆశీర్వదించట్లేదు, హెచ్చించట్లేదు అని కాదు. కానీ ఎందుకు నువ్వు చర్చికి వెళ్ళకపోయినా, నువ్వు దేవుని మందిరం మందిరంలో నాటబడకపోయినా నిన్ను దేవుడు హెచ్చిస్తున్నాడు. కారణం ఏంటంటే ఏదో ఒక సమయానికైనా నువ్వు ఆయన మందిరానికి వస్తావన్నా చిన్న ఆశతోనే ఇంకా నేను హెచ్చిస్తానే, ఆశీర్వదిస్తానే, మేలులతో కృపలతో నింపుతానే ఉన్నాడు. కానీ అది గమనించక మనం ఏం చేస్తున్నాం? మన ఇష్టం, ఏ దేవుని మందిరానికి వెళ్తే ఆశీర్వదింపబడతాము, వర్ధిల్లుతామని పాస్టర్ గారు చెప్తారు, వాళ్ళదంతా అబద్ధాలు చెప్తున్నారు. ఇప్పుడు మనం మందిరానికి వెళ్ళట్లా, మనం ఆశీర్వదింపబడట్లేదా, మనం వర్ధిల్లడం లేదా అని చెప్పి అనుకుంటున్నారేమో. కాదు, మీరు మందిరానికి వెళ్ళకపోవడం వల్ల మీరు హెచ్చింపబడట్లా, వర్ధిల్లడంలా, ఆశీర్వదింపబడంలా. దేవుడు నీ మీద ఒక చిన్న హోప్, ఒక ఆశ పెట్టుకున్నాడు. కనుకనే ఈ రోజుకి ఏంటి ఆశ అంటే, నువ్వేదో ఒక రోజు ఆయన దగ్గరికి వస్తావని, ఒక ఆదివారం కాకపోయినా ఒక ఆదివారం అయినా వస్తావు కంటిన్యూగా అనే ఆశతో పెట్టుకున్నాడు. కనుకనే ఈరోజు నువ్వు వర్ధిల్లుతున్నావు, ఆశీర్వదింపబడుతున్నావు, మేలులు పొందుకుంటున్నావు. అంతే తప్ప నువ్వు మందిరానికి పోకపోయినా ఆశీర్వదిస్తున్నావు అంటే నీ గొప్పతనం, నా గొప్పతనం ఏమీ లేదు ఇందులో. జాగ్రత్త. ఆయన కృప నీ మీద హెచ్చుగా ఉన్నది కనుకనే నువ్వు ఆశీర్వదింపబడుతున్నావు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇక నేను ఆలోచించు, దేవుని కొరకు బ్రతకడం నేర్చుకో, దేవుని మందిరంలో నాటబడడం ఎలా అనేది నేర్చుకో. దేవుని మందిరంలోనే నాటబడాలి అనే ఒక మంచి నిర్ణయానికి నువ్వు ఈరోజు రా. తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. తప్పకుండా నిన్ను ఇంకా అనేకమైన మేర్లతో, అనేకమైన కృపలతో, అనేకమైన ఆశీర్వాదంతో నిన్ను నింపుతాడు. ఈరోజు ఈరోజు అనేకులు నష్టపోవడానికి గల కారణం ఏంటంటే దేవుని మందిరాన్ని పక్కన పెట్టడమే. మరి ఈరోజు ఆదివారం అండి, దేవుని మందిరానికి వెళ్ళారా ఎవరైనా? చెప్పండి. దేవుని మందిరములో నివసించు వానికంట ప్రతి భయములు తొలగిపోతాయంట. నేను ఒక విషయం చెప్తాను వినండి. నా చిన్న వయసులో నా జీవితంలోనే జరిగిన అనుభవాలు కొన్ని చెప్తాను. నా చిన్న వయసులో అండి, ఆ బాగా ఆటలు ఆడుకొని రాత్రి ఎనిమిది తొమ్మిది పది అయ్యే టైంకి ఇంటికి ఇంటికి వచ్చేవాళ్ళం. ఆ టైంలో తినేసి పడుకుంటే ఏదో ఒక భయాలు, ఎందుకంటే ఆడుకోవడం అంటే మామూలు కాదండి, బీభత్సంగా ఆడుకునే వాళ్ళం. ఎక్కడ గ్రౌండ్లో కాదండి, బరియల్ గ్రౌండ్ అంటే శ్మశానంలో ఆడుకునే వాళ్ళం. అదేంటి అని అనుకుంటారేమో, మా ఆటలు అలా ఉండేవండి. మా ఆటలు ఆ కాలంలో అలా ఉండేవి. ఏ ప్లేస్లో ఏది దొరికినా అక్కడికి వెళ్ళి ఆడుకోవడం. క్రికెట్ ఆడతావా, బాల్ కొడితే వెళ్ళి శ్మశానంలో పడుతుంది, లేదా ఇంకెక్కడో ఇంకో చోట పడుతుంది, ఇంకెక్కడో అడవిలో పడుతుంది, ఇంకెక్కడో ఇంకో పొదల్లో పడుతుంది. అట్లా అట్లా ఉండేవి. అట్లా వెళ్ళినప్పుడు కొన్ని భయంకరమైన రూపాలు ఇవన్నీ మాకు కనబడుతూ ఉండేవి. దిష్టి బొమ్మలు అవి భయంకరమైన రూపంతో ఉండేవి. అవన్నీ మాకు ఇంటికి వచ్చినప్పుడు పడుకునే టైంలో గుర్తుకొచ్చేవి, భయపడే వాళ్ళం. అప్పుడు టక్కున బెడ్ దిగేసి చక్కగా వెళ్ళి మందిరంలో పడుకునేవాడినండి వణుక్కుంటూ. మా అమ్మ పక్కన పడుకుంటే అమ్మ భయం వేస్తుందంటే దేవుని మందిరంలో పడుకో, భయం పోయింది. అట్లా మమ్మల్ని గైడ్ చేసేవాళ్ళు మా అమ్మ నాన్న. పోయి టక్కున దేవుని మందిరంలో చాప పరుచుకొని పట్టుకొని ఏసు రక్తమే జయం, ఏసు నామమే జయం అనుకుంటూ స్మరణ చేసుకుంటూ పడుకుంటా ఉంటే ఆహా ప్రశాంతంగా నిద్రపోయేవాళ్ళం. ఏ భయం కూడా మమ్మల్ని ముట్టేది కాదు. ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలో భయానికి చోటు అనేది ఉండదు. దేవుని మందిరములో దేనికి చో ఆ అపవిత్రమైన దానికి, ఆపదైన దానికి, దేనికి దేవుని మందిరంలో చోటు ఉండదు. కనుక దేవుని మందిరంలో నువ్వు నాటబడాలి, దేవుని మందిరంలో నువ్వు స్థిరపరచబడాలి, దేవుని మందిరంలో నువ్వు నిలబడాలి, దేవుని మందిరంలో నీ పాత్ర ఏంటో నువ్వు తెలుసుకొని నువ్వు స్థిరపడాలి. అదే దేవుని ముఖ్య ఉద్దేశం. అక్కడ చూడండి, దేవుని వాక్యం ఏం చెప్తా ఉందంటే, యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆలయములో వర్ధిల్లుదురు. సో మనం ఎక్కడ వర్ధిల్లుతామంటే ఎక్కడో బయటనో ఇంకెక్కడోనో ఇంకెక్కడోనో ఇంకో స్థలంలోనో ఇంకో చోట కాదు, దేవుని మందిరములో వర్ధిల్లుతామంట. దేవుని మందిరంలోనే మనం వర్ధిల్లుతామంట ప్రియమైన సహోదరి సహోదరుల. కాబట్టి ఈ రోజు నుండి దేవుని మందిరములో నాటబడాలి. ఈ ఈ రోజు నుండి దేవుని మందిరంలోనే మనము నాటబడినట్లయితే మరో దినానికి మనము వర్ధిల్లుతాము, వర్ధిల్లుతాము, వర్ధిల్లుతాము. కనుక ప్రియమైన వార్లారా, ఇకనైనా దేవుని మందిరంలో నాటబడి ఆయన కృపలో వర్ధిల్లి ఆయన ఇచ్చే మేలులను పొందుకొని ఆయనకు సాక్షిగా నిలబడి నడవాలన్నది ఆయన ముఖ్య ఉద్దేశం. కనుక అట్టి కృపలో మనము నడుద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరిని వినికిడిలో దీవించి ఆశీర్వదించి అట్టి కృపను మనందరికీ దయచేసి నడిపించి ఆయన మందిరములో నాట నాటపరిచి ఆయన మందిరములోనే వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన.
స్తోత్రం ప్రభా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య వందనాలు. ఈ రాత్రికాల సమయంలో చక్కటి వర్తమానం ద్వారా మీరు మాట్లాడారయ్యా. పరిశుద్ధాత్మ దేవా, నేను కాదు మీరు మాతో మాట్లాడిన విధానముకై మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ముఖ్యంగా మరి ముఖ్యంగా దేవా, ఎక్కడా మేము వర్ధిల్లుతాము అనే ఒక ప్రశ్నకి మంచి సమాధానాన్ని మీరు అందించినందుకు స్తుతిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా నాయన నీ మందిరాన్ని సమయాన్ని దొంగిలించకుండా, వారి వారి పనులు చూసుకోకుండా ప్రభా ప్రతి పునరుద్ధాన దినమున నీకు సమయాన్ని కేటాయించి నీ మందిరంలో ప్రతి ఒక్కరూ వర్ధిల్లుదురుగాక అని ప్రార్థిస్తున్నాం. నీ చిత్తము జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి బిడ్డల్ని ఆశీర్వదించి నీ మందిరంలో వారిని వర్ధిల్ల చేయమని నీ కృపలో భద్రపరిచి ఆశీర్వదించి మేలుతో నింపి నీ కృపలో భద్ర ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Thank you అండి. God bless you. మరొకసారి మరొక వాక్యంతో కలుసుకుందాం. అంతవరకు దాకా దేవుని మహాకృప మీ అందరికీ తోడై ఉండి నడిపించును గాక. Thank you అండి. God bless you.